నమస్తే నరసింహన్న, బాగున్నా? నరసన్న, ఏం పేరు, పూర్తి పేరు? నరసింహులు. ఆహా. ఎక్కడ మీది? జహీరాబాద్ దగ్గర గోవిందపూర్. ఇది గోవిందపురా? ఆహా. తిన్నా లేదా మరి? తిన్నాం ఇక, కొంచెం అంత తినేసి వచ్చినాం. ఇస్తావా? ఇచ్చేటి లేవా? దీనికి జోడీ దొరికితే తీసుకుంటా అంటున్నాడు. దానికి జోడీ దొరికినాక దీనికి అమ్ముతావు, లేకపోతే ఇయ్యరు. అది పెద్ద ఉన్నది, కొద్దిగా హైట్ తక్కువ ఉంది కొద్దిగా అంత.
3 లక్షలు.
3 లక్షలు వస్తే ఇస్తావా? హైట్ బాగున్నది. నేను పక్కకు నిలబడితే కనిపించకొచ్చిన అనమాట. నేను తెలుస్తుంది కదా ఆ హైట్. వీడియోలు చూస్తే అలాగే చెప్తాను. కొద్దిగా నడిపి గిట్లా తీసుకో. ఇది ఎక్కడ తీసుకున్నావు? ఇది చేయడం కంచి. అది కోహిర్లా. ఆహా. జలీల్తనా? హైట్ చూస్తున్నారు కదా. అట్లా అట్లా నడిపి తీసుకోబా. ఫోన్ ఫోన్ చేసి అట్లా సార్ ఫోన్. ఓ ఓ, పెద్ద మనిషి. పా పా మన.
ఎత్తున్నది రెండు కూడా అట్లనే.
గంటలు గింటలు ఏం పెట్టరా మీరు? గంటలు.
గంటలు ఎందుకు కడతాం, కడతాం కానీ.
నువ్వు కట్టవా? అట్లా ఎందుకు? సరే సరే.
ఎత్తులో చూసి అంతే కొడితే వీళ్ళకు చిన్నగా అనిపిస్తున్నది.
పోనీ.
రెండు కాళ్ళ మీద ఒక్కటి దెబ్బ పడితే దుంకుడు దుంకాలే.
ఎట్లా పుడాలా బాగున్నాయి.
బాగుంది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద.